Welcome to NCN news. నా పేరు సంధ్య. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా Tailors Day. Nidadavolu railway station centre వద్ద నిడదవోలు వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో Tailors Day సందర్భంగా కుట్టు మిషన్ సృష్టికర్త William Howe, Nidadavolu tailors union వ్యవస్థాపకులు సామన ప్రహ్లాద్ల చిత్రపటాలకు Walkers Club President Bhaskarla Raja Rammohan Roy, tailors association సభ్యులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సీనియర్ టైలర్లకు దుశ్శాల్వ కప్పి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సన్మాన గ్రహీతలు నందం వీరరాఘవులు, Gangumalla Suryanarayana, మెరుగుమువ్వల నాగేశ్వరరావుతో పాటుగా టైలర్స్ అసోసియేషన్ సభ్యులు Kalla Lakshmanarao, M Rambabu, SK Subhan Saheb, J Suribabu, Walkers Club senior walker KVVP Rangarao, Addala Sai Lakshman, Achyuta Pavan తదితరులు పాల్గొన్నారు.
జోహార్ విలియం హోవే గారికి, జోహార్ విలియం హోవే గారికి, జోహార్, జోహార్ విలియం హోవే గారికి, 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 జోహార్ విలియం హోవే గారికి. హోవే గారికి ముందుగా జ్యోతి ప్రజలు వెలిగించవలసిందిగా మరి కోరుతున్నాం. నందం వీర్రాఘవులు గారికి, అలాగే కాళ్ళ లక్ష్మణరావు గారిని, ఎస్కే మదీన్ గారిని జ్యోతిని వెలిగించవలసిందిగా మనందరి సైడ్ నుంచి కూడా ఘనంగా రిక్వెస్ట్ చేద్దాం. అందరూ గట్టిగా ఒకసారి క్లాప్ కొడితే మరి అందరూ కూడా వచ్చి ముందుకు వచ్చి జ్యోతిని వెలిగిస్తారు. ఎవరు తీరండి? ఎదర సైడ్ పెట్టండి, అవుతుంది కూడా ఇలా ఎదర సైడ్ పెట్టండి. సందర్భంగా మిషన్ సృష్టికర్త అయినటువంటి విలియం హోవే గారికి మన గురుగారు అయినటువంటి నంద వీర్రాఘవులు గారు దండ వేసి అలంకరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. గట్టిగా ఒకసారి క్లాప్. మరి విలియం హోవే గారికి దండ వేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. అంత గట్టిగా క్లాప్. సామన ప్రహ్లాద్ గారికి మరి దండ వేస్తున్నారు. అందరూ కూడా గట్టిగా ఒకసారి గట్టిగా గట్టిగా క్లాప్ కొట్టాలండి.
ఇప్పుడు చెప్పండి.
వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి రాజా రామ్మోహన్ రావు గారు మరి విలియం హోవే గారికి మరి పూలు వేసి సత్కరించవలసిందిగా కోరుతున్నాం. గట్టిగా క్లాప్స్. ప్రెసిడెంట్, మాజీ ప్రెసిడెంట్ గారు అయినటువంటి రంగారావు గారు కూడా మరి వాకర్ మన విలియం హోవే గారికి పూలు వేసి సత్కరించవలసిందిగా కోరుతున్నాం. గట్టిగా గట్టిగా క్లాప్. గారికి పూలు వేసి సత్కరించవలసింది.
మరి టైలర్ సోదరు ముందుగా మన టైలర్ సోదరులకు, సోదరి మణులకి అందరికీ కూడా ముందుగా Tailors Day శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అది ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన వాకర్స్ క్లబ్ సభ్యులందరూ కూడా మన టైలర్ సోదరులను గుర్తించి మరి ముగ్గురికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి వారిలో ముందుగా Nandam Veeraraghavulu గారిని మరి సన్మానిస్తారు. అలాగే వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ అయినటువంటి రాజా రామ్మోహన్ రాయ్ గారు మరి వీర్రాఘవులు గారిని సన్మానించవలసిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తున్నాం. గట్టిగా క్లాస్ కొట్టాలి, గట్టిగా గట్టిగా రాజా రామ్మోహన్ రాయ్ గారి చేతుల మీదుగా మరి గట్టిగా టైలర్ సోదరులందరూ కూడా గట్టిగా ఒకసారి క్లాస్ కొట్టండి గట్టిగా. వేసి సన్మానించారు. వారికి కూడా గట్టిగా క్లాస్. సన్మానదాత Gangumalla Suryanarayana గారు, సన్మాన గ్రహీత Gangumalla Suryanarayana గారు మరి రాజా రామ్మోహన్ రావు గారి చేతుల మీదుగా మరి సాల్వ కప్పి పూల అలంకరణ చేయవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. టైలర్ సోదరులందరూ కూడా గట్టిగా క్లాస్ కొట్టాలి. గట్టిగా గట్టిగా వినపడతలేదు, గట్టిగా.
నాకు పడతలేదు అనుకో, అందుకే మీకు కనపడతలేదు.
మూడో టైలర్ సోదరుడు ఎంఎన్ రావు గారు, మరి ఎంఎన్ రావు గారు కూడా వెలుగుమూవల నాగేశ్వరరావు గారిని కూడా మరి రాజా రామ్మోహన్ రావు గారు మరి సన్మానిస్తున్నారు. అలాగే మరి అందరూ కూడా గట్టిగా ఒకసారి క్లాస్ కొట్టండి. వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి రాజా రామ్మోహన్ రాయ్ గారు, అలాగే రంగారావు గారు, వాకర్స్ క్లబ్ అందరికీ కూడా మా Tailors Day సోదరుల తరఫున, సోదరిమణుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడికి విచ్చేసిన టైలర్ సోదరులకి, సోదరిమణులకి అందరికీ కూడా Tailors Day శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. నిడదవోలు టైలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫు నుంచి మరి Tailors Day చాలా గ్రాండ్గా జరుగుతుంది. అలాగే స్టేషన్ సెంటర్లో మరి Samana Prahlad గారు మరి టైలర్స్ సంఘాన్ని స్థాపించి 90 సంవత్సరాలు అవుతుంది. మరి విషయం మనం చాలా కొద్దిమందికే తెలుసు. మన Nandam Veeraraghavulu గారు మరి ఎప్పటి నుంచో కూడా గ్యాదర్ చేస్తూ ఇది ఇలా ఇలా జరుగుతుంది, ఇది ఇదని మన అందరి దృష్టికి తీసుకొచ్చారు ఆయన. మరి ఆయన కూడా ప్రత్యేక Tailors Day తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే Tailors Day గురించి ఆయన చాలా సంఘాలు Tailors Day కూడా స్థాపించింది కూడా మరి Samana Prahlad గారే. అలా అంతేకాకుండా మన ఎన్నో యూనియన్లు, రైస్ మిల్ యూనియన్ కావచ్చు, అలాగే సంఘాలు, చాలా సంఘాలు అన్నీ కూడా ఒక దాటి మీద తీసుకొచ్చి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటే మరి పోలీసు వారు కూడా ఇటువంటి కార్యక్రమాలు జరగకూడదు, వీళ్ళు ఒక నాయకుడు లీడర్ అయిపోతున్నారని మిగతా పార్టీ వాళ్ళకి కుళ్ళు వచ్చి మరి ఈయన అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఈయన్ని 2-3 సార్లు కూడా అరెస్ట్ చేసి జైలుకి పంపించడం కూడా జరిగింది. ఈయన నిస్వార్థపరుడు. ఈయన ఫ్యామిలీ కూడా ఈయన పెళ్లి చేసుకునే విధానం కూడా ఒక టూరింగ్ టాకీస్లో మరి బీవీఎల్ఎన్ రాజు గారి ఆధ్వర్యంలో ఒక టూరింగ్ టాకీస్లో మరి దండలు మార్చుకుని పెళ్లి చేసుకోవడం కూడా జరిగింది. అంత పేద కుటుంబంలో కూడా ఈయన జన్మించి కూడా ఎప్పుడు కూడా రూపాయి ఆశించకుండా జీవనం కోసం టైలరింగ్ చేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడమే ఆయన ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నాడు. అలాగే ఈ మహానుభావుడికి మరి ఎంత చేసినా టైలర్స్ తక్కువే అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన గురించి మనం ఎంత చెప్పినా సరే తక్కువే. మరి ప్రహ్లాద్ గారి గురించి కొంతమందికి తెలుసు. మరి వీరరాఘవులు గారు ఎప్పటికప్పుడు మరి ఈ విషయాన్ని గురించి మాకు చర్చిస్తూ ఇలాగ ప్రహ్లాద్ గారికి విశేషం చేసి 90 సంవత్సరాలు అయింది, మనం ఆయన ఫోటో కూడా ఒక పెద్ద విగ్రహం కూడా పెట్టాలని కూడా చాలా సందర్భాలు చెప్పడం జరిగింది. అటువంటి మహానుభావుడికి ఎన్నో కార్యక్రమాలు చేసిన మహానుభావుడికి కూడా ఎప్పుడో ఏదో సందర్భంలో ఒక విగ్రహాన్ని కూడా పెట్టడం జరుగుతుంది మా టైలర్ సోదరు తరఫున మా కమ్యూనిటీ హాల్లో. అలాగే మరి సేవా కార్యక్రమాలకి ముందుండి నడిపించే వ్యక్తి మన సామన ప్రహ్లాద్ గారు. మరి అటువంటి మహానుభావుడికి కూడా అందరూ కూడా గట్టిగా ఒకసారి క్లాప్ కొడితే మరి
ఆరోగ్యమే మహాభాగ్యం. అందరికీ నమస్తే. ఈరోజు Tailors Day సందర్భంగా ముఖ్యంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి టైలర్స్ సోదరి సోదరీమణులందరికీ కూడా Tailors Day శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ టైలర్ వృత్తిలో ఉంటూ చాలా సీనియర్స్గా ఉన్నటువంటి ముగ్గురు టైలర్స్ని మా వాకర్స్ క్లబ్ తరఫున సన్మానం చేసుకోవటం, ఏదో చిరు సన్మానం చేసుకోవటం మాకు కొంచెం ఆనందంగా అనిపించింది. సో ఈ టైలర్ డే రోజున ఒక కార్యక్రమంగా అది చేసుకోవడం, వాకర్స్ క్లబ్ అంటే వాకింగ్ నడవడమే కాకుండా చిరు సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. సో దానిలో భాగంగానే Tailors Day సందర్భంగా సీనియర్లు అయినటువంటి నందం వీరరాఘవులు గారిని, అలాగే ఎంఎన్ రావు గారిని, అలాగే సూర్యనారాయణ గారిని సన్మానించుకోవటం మాకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ మరొకసారి Tailors Day శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. అలాగే నిడదవోలు సీనియర్ టైలర్ అయినటువంటి సామన ప్రహ్లాద్ గారిని ఈ రకంగా ఈ రోజున విలియమ్స్ హోవే గారిని అలాగే సామన ప్రహ్లాద్ గారిని ఒకసారి గుర్తుంచుకుని నివాళులు అర్పించుకోవటం మా వాకర్స్ క్లబ్ తరఫున చాలా ఒక మంచి కార్యక్రమం కింద భావిస్తూ అందరికీ మరొకసారి Tailors Day శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thanks.